బైక్ ఆపగానే పరిగెట్టుకుంటూ వచ్చేదండి. హ్యాండిక్యాప్డ్ మదరు. 2 పిల్లలుండేయి. బైక్ ఆపిన సౌండ్ చేసినా అసలు తను దగ్గరికి రావట్లేదు. పడుకోనే చూస్తుంది తప్ప ఎందుకో అర్థం కావట్లేదు.
దా.
దగ్గరికెళ్ళి చూస్తే అసలు నిలబడట్లేదు. తను బాధలో ఉంది బాగా.
దా. ఏంట్రా రావట్లేదే?
ఒక బేబీ చనిపోయింది. పక్కన చూస్తే దాని మూగ బాధ చెప్పుకుంటుంది పాపం.
ఆ?
లేవట్లేదు, రావట్లేదు. ఆల్రెడీ నేను వేరే ప్లేస్‌లో కాస్త దూరంగా పెట్టి నైట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి పెట్టుకుంది.
చనిపోయిన బాడీని ఎన్నిసార్లు తీసేసినా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటుంది పాపం చనిపోయింది బేబీ.
అది పడుకునే ప్లేస్‌లో తెచ్చుకుంది బేబీని.
ఛీ.
అది మట్టి తోడి పెట్టాలి యాక్చువల్‌గా. ఇక్కడ నేను దూరంగా ఉన్నాను. అసలు అవి తీసుకురావాలి. ఆ పార అవి తీసుకొస్తే అది సమాధి చేయాలి గానీ, నేనెక్కడో ఉన్నాను దూరంగా. మళ్ళీ తీసుకొచ్చి పెడతాను గానీ, మళ్ళీ దూరంగా పెడుతున్నా. అందుకే ఆ బాధలో తల్లి అసలు పాపం ఏమీ తినట్లేదు, లేవట్లేదండి. మూగగా బాధపడతా ఉందసలు. లేవట్లేదు. పాపం పోగొట్టుకున్న బిడ్డని దూరంగా పెట్టుకున్నా గూడా తీసుకొచ్చి మళ్ళీ అక్కడేసుకుంది. నైటు నేను పెట్టి అన్నం పెట్టి పోయిన తర్వాత గూడా.
దా. దా.
అది ఇంకొకటుంది బేబీ. 2 ఉండాలి. మళ్ళా ఒకటి ఎక్కడుందో కనబడట్లేదు లోపల. బౌల్స్ వాటరు, ఫుడ్డు బౌల్స్ పెట్టి ఎంత పెట్టినా చెత్త తీసేవాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారండి వాటి కోసం పెట్టినవి.
దా. ఇగో. ఇగో.
అందుకే చెట్లకి కొంచెం కనబడకుండా, జనాలకు కనబడకుండా కొంచెం లోపలికి పెడుతున్నా.
దా.
ఈ వాటర్ బాటిల్స్ ఏరుకునే వాళ్ళు వీటిని ప్లాస్టిక్ కనబడితే ఉంచట్లేదు అసలు వాళ్ళు.
దా.
అదిగోండి ఇంకొక బేబీ. లోపల ఈ చెట్లలోనే ఉంటాయండి.
దా.
యాక్టివ్‌గా బాగా పరిగెట్టుకుంటూ వచ్చాయి గానీ పాపం ఒక బేబీ చనిపోయిన బాధలో ఉన్నట్టున్నాయండి పాపం. వాళ్ళ ఏం లేదు గానీ ఎంత బొద్దుగా ఉందో చూడండి బేబీ.
లడ్డు. లడ్డుగాడు.
లాంగ్‌లో ఉంటది గానీ పాపం చాలా హెల్తీగా ఉందండి బేబీ. వాళ్ళ అమ్మ హ్యాండిక్యాప్డ్ అయినా రోజు అన్నం పెడతాం. పాలు పోసి అన్నం పెడతాం. బేబీ మాత్రం చాలా క్యూట్‌గా ఉంది ఇది. ఇంత వర్షంలో ఎలా బ్రతుకుతాయో అనుకున్నానండి నేను. అసలంత వర్షాల్లో కూడా ఈ చెట్ల దగ్గర ఈ పక్కన ఒక షాపు షట్టర్ క్లోజ్ చేసి ఉంటదండి. అంటే డే టైమ్ అంతా ఓపెన్ చేస్తారు వాళ్ళు. నైట్ క్లోజ్ చేస్తున్నప్పుడు ఆ షట్టర్ కింద ఉన్నాయి వర్షంలో తట్టుకొని. తీసుకొని వెళ్ళి నా ఫీడింగ్ ప్లేస్‌లో పెడదామంటే పాపం తల్లి పాలు తాగుతున్నాయండి.
దా.
తల్లి ఉన్న వాటికి ఎందుకు దూరం చేయాలని నేను తీసుకెళ్ళలేదు. ఇక్కడే ఉంటున్నాయి కానీ తల్లి అసలు లేవట్లేదండి పాపం. బిడ్డ చనిపోయిన బాధలో ఉంది పాపం బాగా. యాక్టివ్‌గా ఉరికొచ్చి కాళ్ళు వేసేది నా మీద కానీ మూగగా రోదిస్తాంది. తన బాధ అర్థమైపోయింది నాకు. పాపం. బిస్కెట్లు ఇచ్చినా కానీ అసలు ఏమీ తినట్లేదు అసలు. అట్నే పడుకొని చూస్తుంది.
దానా.
రెస్పాండే అవ్వట్లేదు పాపం.
దా.
చాలా తల్లి బేబీ చనిపోయిన బాధ మామూలుగా ఉండదండి తల్లికి.
లే. లే, ఏమైంది నీకు? లే.
కడుపు కోత కదా పాపం.
ఈ రోడ్డు పక్కనే ఉంటాయండి. పక్కన చెట్లు అవన్నీ ఉంటాయి.
ఏమైంది నాన్నా?
ఇక్కడ ఉంటే చాలా మదర్స్, బేబీస్ చాలా ఉంటాయి.
దా ఇదా.
నైట్ టైము వీటికి ఫీడింగ్ చేస్తాం, అన్నం పెడతాను నేనే అన్నిటికీ. చాలా మదర్ డాగ్స్ ఉన్నాయి. కొన్ని ఏబీసీ యానిమల్ బర్త్ కంట్రోల్ operations కూడా కొన్ని పంపించానండి.
బావా
అలా చేస్తేనే వీటి సంఖ్య తగ్గి పాపం ఫుడ్ దొరకదు, ఏం దొరకదు కదా పాపం.
తినవా?
వినట్లేదండి, తల్లి బాధ లేదు కదా.